రేపటి పోలింగుకు వైఎస్సార్ జిల్లా సిద్ధమైంది. జిల్లాలోని 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఒక పార్లమెంట్ స్థానానికి ఎన్నికలు జరగనున్నాయి. జిల్లా వ్యాప్తంగా 16,39,066 మంది ఓటర్ల కోసం 2,035 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. 14,000 మందికి పైగా సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. కడపలో అధికారులు పోలింగ్ సామాగ్రిని పంపిణీ చేస్తున్నారు. మరిన్ని వివరాలను మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
కడప జిల్లాలో ఎన్నికల అధికారులంతా కూడా రేపటి పోలింగ్కు సిద్ధమయ్యారు. మొత్తం 7 నియోజకవర్గాలతో పాటు కడప పార్లమెంట్కి సంబంధించి అంతా కూడా ఎన్నికల సామాగ్రిని సిబ్బందికి అందజేస్తున్నారు. ప్రస్తుతం మన కడప అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించినటువంటి ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి డిఆర్సీ సెంటర్లో ఉన్నాం. ఇక్కడ కడప అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించినటువంటి మొత్తం సిబ్బంది అంతా కూడా ఎన్నికల సామాగ్రి అందజేయడం జరుగుతుంది. మొత్తం జిల్లా వ్యాప్తంగా 16 లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. వారందరి కోసం 2035 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. సో మొత్తం లోక్సభ పరిధిలో 60 మంది, 7 అసెంబ్లీ సెగ్మెంట్ నియోజకవర్గాల పరిధిలో 110 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. వారందరికీ కూడా డిఆర్సీ సెంటర్లో పోలింగ్ సామాగ్రి అంతా పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనం కడప అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించినటువంటి డిఆర్సీ సెంటర్లో ఉన్నాం. ఆర్ట్స్ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి సెంటర్లో ఇప్పుడిప్పుడే సిబ్బంది అంతా చేరుకొని వారికి కేటాయించినటువంటి పోలింగ్ కేంద్రాలకు సంబంధించినటువంటి సామాగ్రిని అంతా కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ రిటర్నింగ్ అధికారికి సంబంధించి Madhusudhan ఉన్నారు. సార్, కడప అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి ఎన్ని పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి, ఎట్లా సిబ్బందికి ఎట్లా మీరు అప్రమత్తం చేస్తున్నారు?
సో మనం కడప అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం 287 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ 287 పోలింగ్ స్టేషన్ సంబంధించినటువంటి స్టాఫ్ డిప్లాయ్మెంట్ నైట్ ర్యాండమైజేషన్ జరిగింది, మూడో ర్యాండమైజేషన్. దాన్ని బేస్ చేసుకొని అపాయింట్మెంట్ ఆర్డర్లన్నీ ఇచ్చి వీళ్ళందరినీ ఇక్కడ డిప్లాయ్మెంట్ చేశాము. వీళ్ళకి ఇప్పుడు మెటీరియల్ ఈవీఎంలు ఇచ్చి వాళ్ళని చెక్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడ నుంచి ఆఫ్టర్ లంచ్ డిస్పాచ్ అవుతారు.
ఎన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, అక్కడ సిబ్బందిని ఏ విధంగా అప్రమత్తం చేస్తున్నారు?
సో మనకు మొత్తం 59 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మన కడపలో ఉన్నాయి. ఇవి 22 లొకేషన్స్లో మనకు స్ప్రెడ్ అయి ఉన్నాయన్నమాట. సో దీనికి సంబంధించి మనం అన్ని ఏర్పాట్లు తీసుకున్నాము. ఒకటి దీనికి కొన్ని కౌంటర్ చెక్స్ ఉంటాయి, ఏ విధంగా మనం దీన్ని పెట్టుకోవాలంటే డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ మల్టీప్లేయర్స్. ఒకటి మనకి వెబ్ కాస్టింగ్ ఉంటుంది కంప్లీట్లీ. తర్వాత మైక్రో అబ్జర్వర్ కూడా ఒక డిప్యూట్ అయి ఉంటారు. అలాగే కేంద్ర పారామిలిటరీ ఫోర్సెస్ కూడా డిప్లాయ్ ఉంటాయి, బలగాలన్నీ అక్కడికి వచ్చేసాయి already. And police extra force ఉంటుంది. 100 మీటర్స్ బ్యారికేడింగ్ ప్రతి చోట ఉన్నట్టు ఇక్కడ కూడా 100 మీటర్స్ బ్యారికేడింగ్ ఉంటుంది. తర్వాత అలాగే మనం ఇక్కడ అడిషనల్ సపోర్ట్స్ అనేవి కూడా అన్ని విధాలుగా మనం ఇస్తూ వెబ్ కాస్టింగ్ ద్వారా మనం అన్ని పర్సూ చేస్తూ ఉంటాం.
పోలింగ్ సిబ్బందిని కావచ్చు, లేదంటే సామాగ్రిని తరలించడానికి ఎలాంటి ఏర్పాటు చేశారు, ఇక్కడ సామాగ్రి తీసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు చెప్తున్నారు?
సో ఇక్కడ మనం చెక్ లిస్ట్ అనేది ప్రతి ఒక్కరికి ఒక పీఓకి ఇచ్చున్నాము. పీఓకి వాళ్ళ సిబ్బందికి అది చెక్ చేసుకుంటూ ఏ మెటీరియల్ వచ్చింది, ఏ మెటీరియల్ రాలేదని చెక్ చేసుకుంటారు. బట్ ఇక్కడ బిఫోర్ ఎలక్షన్స్ లా కాకుండా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే క్లియర్గా వీళ్ళందరికీ మెటీరియల్స్ అన్ని బ్యాగ్లో పెట్టి క్లియర్గా ఇచ్చేసింది. సో జస్ట్ వచ్చిన మెటీరియల్ని చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకొని ఎవ్రీథింగ్ అండ్ ఫైన్ అనుకుంటారు. అండ్ ఈవీఎంస్ కలెక్ట్ చేసుకొని ఈవీఎంలు కూడా నెంబర్ టాలీ అయ్యేలేదని చెక్ చేసుకొని they will move from this place.
Errors వస్తే ఎప్పటికప్పుడు సాల్వ్ చేయడానికి ఏమైనా టీమ్స్ ఉన్నాయా, లేకపోతే పోలింగ్ కేంద్రానికి వెళ్ళిన తర్వాత సిబ్బంది ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాన్ని ముందుగానే ఏ విధంగా రెక్టిఫై చేస్తున్నారు?
సో ఇక్కడ మనం ఆల్రెడీ ఈవీఎం కమిషనింగ్ అంతా చేసి ట్రయల్ రన్ చేసిన తర్వాత మనం ఇప్పుడు వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. సో ఇక్కడ ఈ ప్లేస్లో వీళ్ళు చెక్ చేసుకోవడానికి ఉండదు, చెక్ చేసుకోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ చెక్ అయినాయి కాబట్టి. రేపు పొద్దున మాక్ పోల్ అప్పుడు వీళ్ళు దీన్ని ఈవీఎంస్ని ఓపెన్ చేస్తారు. అప్పుడు చూసిన తర్వాత ఇన్ కేస్ వీళ్ళకి 99% ఇష్యూస్ రావు. ఇన్ కేస్ ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు దాన్ని బెల్ ఇంజనీర్ కానీ లేదంటే అంతకంటే మనకి తక్కువ ఇబ్బంది లేకుండా తక్కువ టైంలో మనం అక్కడ రీచ్ అవ్వడానికి కోసం అసెంబ్లీ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్ని కూడా డెప్యూట్ చేస్తున్నాము. అలాగే ఇంకా సూపర్వైజర్లకి వీళ్ళందరికీ కూడా ట్రైన్ చేసి పెట్టాము. కొంత టీం మా దగ్గర ఇంజనీరింగ్ టీం కూడా రెడీగా చిన్న చిన్న మైనర్ చెక్స్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు.
ఈ టీం అంతా కూడా ఎప్పటికి వరకు పోలింగ్ కేంద్రాలకు చేరుకునే అవకాశం ఉంది? ఎంతవరకు పోలింగ్ సామాగ్రిని పంపించేయడం జరిగింది?
సో మనకి పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లెజ్గా రెడీ అయి ఉన్నాయి. సో ఈరోజు మధ్యాహ్నం 2:30 3 లంచ్ తర్వాత అందరూ కూడా స్టార్ట్ అయ్యి పోలింగ్ కేంద్రానికి వెళ్ళిపోతారు. రేపు మార్నింగ్ మనకి ప్రక్రియ అనేది 4:30కే స్టార్ట్ అవుతుంది మార్నింగ్. కాబట్టి ఇప్పుడు ఎర్లీగా పడుకొని రేపు మార్నింగ్ 4:30కి అంతా వీళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి 5:30కి ఎగ్జాక్ట్గా మాక్ పోల్ స్టార్ట్ అవ్వాల్సి ఉంటుంది.
వాళ్ళకి రవాణా సౌకర్యం ఏ విధంగా ఏర్పాటు చేశారు?
సో దీనికి సంబంధించి మనం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్తో ఇది సిటీ కాబట్టి ఇక్కడ ఏ రూట్లో ఏ బస్సు వెళ్తుంది, ఏ రూట్లో ఏ వెహికల్ వెళ్తుంది ముందుగానే అసెస్మెంట్ చేసుకొని, సో ఇప్పుడు మనకి 118 వెహికల్స్, బస్సులు కొన్ని, సుమోలు కొన్ని, తర్వాత మనకి మినీ బస్సెస్ కొన్ని, ఈ విధంగా అన్ని మనం అరేంజ్ చేసుకుని మొత్తం క్లోజ్డ్ వ్యాన్స్ అన్నీ కూడా దాని ద్వారా మనం రూట్ ఆఫీసర్ని ముందర డిప్లాయ్ చేస్తాం. ఆ రూట్లో ఈ పోలీస్ పర్సనల్ ఎస్కార్ట్తో పాటు ఈవీఎంస్ అన్ని కూడా ముందుకు స్టేషన్ అయి ఉంటాయి.
ధన్యవాదాలండి. ఇది కడప అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి డిఆర్సీ సెంటర్లో పంపిణీ సిబ్బందికి ఎన్నికల సామాగ్రి అంతా కూడా పంపిణీ చేస్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో మధ్యాహ్నం తర్వాత సిబ్బంది అంతా కూడా వారికి కేటాయించినటువంటి పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. ఎక్కడైతే పోలింగ్ కేంద్రాల్లో సిబ్బంది వెళ్ళిన తర్వాత సామాగ్రి ఇబ్బంది పడకుండా ఉండేందుకు ముందు జాగ్రత్తగానే అన్ని ఏర్పాట్లు చేశాము. 1-2 సార్లు తనిఖీ చేసిన తర్వాతనే పోలింగ్ సిబ్బందికి సామాగ్రి అందజేయడం జరుగుతుందని చెప్తున్నారు. అయితే మొత్తంగా జిల్లా వ్యాప్తంగా కడప ఇటు పార్లమెంట్ సంబంధించి కావచ్చు, 7 అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ సిబ్బంది అందరికీ కూడా ఎన్నికల సామాగ్రి పంపిణీ చేయడం జరుగుతుంది. రేపు ఉదయం నుంచి 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరిగేటువంటి పోలింగ్ను స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటర్లంతా తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి జిల్లా ఎన్నికల అధికారులు చెబుతున్నారు. కెమెరామెన్ జగదీష్తో సతీష్, ETV news, Kadapa.